హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే పది గుంటలండి. డబుల్ రోడ్ ఇది, అరవై ఫీట్ల రోడ్డు. ఇదే రోడ్డు ఆనుకొని ఉంది. ఈ కడిలు ఉన్నాయి కదా, ఈ కడిలు. ఈ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు వంద ఫీట్లు వస్తుంది. ఆ గేట్ ఉంది, చుట్టూ జాలి ఫెన్సింగ్ గేటు. ఇది విలేజ్ కనబడేది అయితే విలేజ్ పక్కన, విలేజ్ దగ్గరలో ఉంది. ఇది వరంగల్ హైవే నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. ఈ రోడ్ ఫేసింగ్ కూడా వంద ఫీట్లు వస్తుందండి చూడండి. అరవై ఫీట్ల రోడ్కు ఉందండి ఇది. గేటు చుట్టూ జాలి ఫినిషింగ్ ఉంది. ఇది వరంగల్ హైవే నుంచి అయితే మనకు పన్నెండు కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే ఇరవై కిలోమీటర్ వస్తుంది చూడండి. రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. వరంగల్ నుంచి అయితే నలభై ఐదు కిలోమీటర్ వస్తుంది. చుట్టుపక్కల అంతా పొలాలే ఉన్నాయి. రెడ్ సాయిల్గా ఉందండి భూమి అయితే. విలేజ్ దగ్గరలో ఉంది.